కొండనాలికి మందిస్తే ఉండనాలికి ఎక్కేట చందాగా మారిన పరిస్థితి పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో అయితే ఏర్పడింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒక మొట్టమొదటి స్థానం సంపాదించుకున్నటువంటి పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిస్థితి అయితే అగమ్య గోచరంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణగా చూసుకున్నట్లయితే అందరూ ఉల్లాసంగా ఒక స్వేద తీర్చుకోవడానికైతే ఒక మున్సిపాలిటీలో ఏర్పాటు చేసినటువంటి ముత్యాలమ్మ కోనేరు నెహ్రూ పార్క్ అనే ఈ యొక్క పార్క్లో అందరూ ఒక వ్యాయామం చేసుకునేందుకు, సేద తీర్చుకునేందుకు అయితే ఇక్కడ వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం ఈ ఒకే మున్సిపాలిటీలో ఉన్నటువంటి పార్క్ అయితే ఏదైతే ఉందో దానికి సంరక్షణ అయితే గత పది సంవత్సరాలుగా కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం ఈ పార్కు నిర్వహణ ఎవరు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అన్న దానిపై మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది పార్కులో వాకింగ్ క్లబ్ అసోసియేషన్ అయితే ఉన్నారు, వాళ్ళకి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు ఈ యొక్క మున్సిపాలిటీలో కేవలం ఒకే ఒక పార్కు ఉన్నదని చెప్పుకోవచ్చు. ఆ పార్క్ నిర్వహణ ఏ విధంగా ఉంది, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది?
గతంలో అయితే రెండు వేల రెండులో మున్సిపాలిటీ బాడీ ఎలక్ట్ అయిన తర్వాత వజ్రబాబు చైర్పర్సన్ టైంలో ఈ పార్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. అది కూడా రెండు వేల నాలుగు తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత రాజశేఖర చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది. అప్పుడైతే మన వైజాగ్ వెళ్తే ఉడా పార్కులు ఎలాగ ఉంటాయో ఆ విధంగా లోన లైటింగు, తర్వాత పార్కు, దానికి మొక్కలు, అన్ని ఔషధాలు ఇక్కడ ఈ పార్కులో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పార్కులో దొరికేవి. ఈ ప్రజలు కూడా ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఇలాంటి పార్క్ ఎక్కడా లేదు. చాలామంది ఫ్యామిలీస్ తోటి ప్రజలు, పిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ అయితేనేమి, ఒక గంట గడి వచ్చి సేద తీర్చుకోవడం అయితే చాలా చక్కగా జరిగేది. మేము ఏకజాము నాలుగు గంటల పార్క్ వస్తే లైటింగ్ వేసుకుని మేము వాకింగ్ చేసే పరిస్థితి ఉండేది. అలాంటి సుందరమైన పార్క్ని ఎన్నో పోరాటాలు చేస్తే పార్కు ఇక్కడ ఈ సెంటర్లో ఈ మున్సిపాలిటీ నడిబొడ్డులో ఏర్పాటు జరిగిందండి. చాలా పోరాటాలు కూడా జరిగాయి. ఈ కొంతమంది కబ్జాలు చేయడం కూడా చూసినా అప్పుడు కూడా అప్పుడున్న పరిస్థితుల్లో నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. అజ్జబాబురావు గట్టిగా పట్టుపట్టి పార్కుని తీర్చిదిద్దడం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి చేతుల మీద ఓపెనింగ్ జరిగింది. చాలా చక్కగా ఉన్న పార్కు గత ఐదు సంవత్సరాల క్రితం ప్రభుత్వం పాలకులు దీని మీద కొన్నేసి మేము అభివృద్ధి చేయండి, కొంత కొద్దిగా ట్రాక్ పాడైపోయింది, వాకర్స్ ఇబ్బంది పడుతున్నారు అనేసి మా టీం తరపున మేము చెప్తే అలాగే చేస్తామని చెప్పి దీనికి ఇంచుమించు కోటి రూపాయలు వెచ్చించి డెబ్బై లక్షలు దీంట్లో స్వాహా చేయడం జరిగింది. అది అందరికీ తెలుసు, ప్రెస్ వాళ్ళకి తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఏం చేయలేని పరిస్థితి. అప్పుడున్న పరిస్థితిలో ప్రశ్నిస్తే ఆడికి అరెస్ట్ చేస్తారు, లోన్ వేస్తారు, మాట్లాడితే తప్పు. అంత భయంకరమైన వాతావరణంలో దీన్ని తెచ్చారు.
అయితే గతంలో చూసుకున్నట్లయితే పాత వర్క్ వాకర్ ట్రాక్ అయితే ఉండేది, అది ఎరగొట్టి మళ్ళా ఆ ట్రాక్ మీద ఇంకో ట్రాక్ నిర్మించడం, దాంట్లో డబ్బులు కొంత స్వాహా చేయడం అనేది అయితే స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. దాన్ని మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అది వాస్తవం సార్. యాక్చువల్గా చెప్పాలంటే ఆ ట్రాక్ కొంచెం డౌన్లో ఉండేది. ఆ ట్రాక్ ఏం తీసి ఎర్రగొట్టి ఇది బాగా హైట్ చేస్తారు. బాగా హైట్.